నిన్న సాయంత్రం కలెక్టరేట్ ఆఫీస్ ఆదిలాబాద్ మా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కలెక్టరేట్ భవనంలోనే రివ్యూ మీటింగ్ ఫ్లడ్ ఫ్లడ్ గురించి వచ్చారు. ప్రధానమైన బిల్డింగ్ ఇది. నిజాం రాజు కట్టిన బిల్డింగ్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో స్టార్ట్ అయింది. సెవెంటీ ఎయిట్ ఇయర్స్ కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయింది. ఇదే ఎప్పుడైనా ప్రమాదం జరగవచ్చని కేసీఆర్ గారు four year back sixty nine crores rupees sanction చేసి కట్టడం జరిగింది. కానీ ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వంలో పది శాతం పర్సంటేజ్ ఇస్తేనే కాంట్రాక్టర్లకు ఎన్ఓసి ఇస్తున్నారు. పది శాతం అడిగారు. ఆదిలాబాద్ ప్రజలు భయాందోళన ఉన్నారు. హెల్మెట్ పెట్టుకొని ఎందుకు వచ్చారంటే కలెక్టర్ ఆఫీస్ సిబ్బంది కూడా బయటనే భయాందోళన ఉన్నారు. ఎందుకంటే ప్రమాదం ఎప్పుడైనా జరగవచ్చు. కలెక్టర్ గారు నిన్న సాయంత్రం వచ్చారు, కానీ మంత్రి గారు ఫ్లడ్ రివ్యూ మీటింగ్ తీసుకున్నారు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇదే భవనంలో. కానీ మంత్రి గారు ఇక్కడ వచ్చి చూడలేదంటే ఇది తెలంగాణ ప్రజలకు ఇన్సల్ట్ చేసినట్టే. చేతకని ప్రభుత్వం నడుస్తున్నది. రేవంత్ రెడ్డి పాలనలో ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే ఇందిరమ్మ రాజ్యం. ప్రజలు సావని పోని మాకు అవసరం లేదు.